ప్లీజ్ ప్రెస్ వాళ్ళు దయచేసి మీ పని మీరు చేసుకోండి, కొద్దిగా డిస్టర్బెన్స్ లేకుండా. సార్ మాట్లాడేటప్పుడు చాలా సైలెంట్గా ఉండండి అందరు కూడా.
ఓ ఈ కెమెరా పడిపోద్ది, నన్ను చూస్తే కెమెరా పడిపోద్ది. ఓ రెండు కెమెరాలు ఉన్నాయి ఆడ. మేడం వచ్చింది.
నిశ్శబ్దంగా ఉంటారా ప్లీజ్? వెనక కూర్చున్న వాళ్ళు దయచేసి మాట్లాడొద్దు.
బస్సు నాకు అట్ట రాదు గురు, కొద్దిగా అట్టంట. ఓకేనా బస్సు?
నువ్వు అడ్డం లేదానికి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పన్నెండు పదిహేను ఇరవై ఇరవై ఐదు ముప్పై ఐదు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈ మధ్యన జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రదాటికి ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఉగ్రదాడి పాకిస్తాన్ ప్రోద్బలంతోనే జరిగింది అని అక్కడ ఒక అధికారి కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే పెళ్ళైన పది రోజులు ఈ అమ్మాయి భర్తని కాల్చేశారు, పసుపు కుంకాలు చెరిపేశారు. పసుపు పారాణి ఆరకముందే ఈ బిడ్డ పక్కకి పొమ్మని ఆ అమ్మాయి కళ్ళ ముందే చంపేశారు. అదేవిధంగా మొత్తం ఇరవై ఆరు మందిని చంపేశారు. ఈ ఉగ్రదాడికి ధీటుగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని ఈ ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మట్టుబెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ ఉగ్రదాడుల స్థావరాలను కల్నల్ సోఫియా ఖురేషి భారత సైనిక దళానికి నాయకత్వం వహించిన మొదటి మహిళ, అదేవిధంగా వింగ్ కమాండర్గా వ్యోమికా సింగ్, వీళ్ళిద్దరూ.
దానికి నాయకత్వం వహించి ఇరవై ఐదు నిమిషాల్లోనే ఆ ఉగ్ర దాడులు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టేసి దాదాపు తొంభై వంద మందిని చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ ఖురేషి అనే అమ్మాయి ముస్లిం కుటుంబంలో జన్మించింది. ఈ అమ్మాయి ఒక్క మాట చెప్పింది, నేను ముస్లిం బిడ్డను, భారతదేశంలో పుట్టాను, భరతమాత ముద్దు బిడ్డగా పాకిస్తాన్ని లేపేస్తానని చెప్పి ప్రకటించిన వీర వనిత ఖురేషి గారు. ఇద్దరు మహిళలైనా చాలా ధైర్యంగా వాళ్ళని ఎదుర్కొని వాళ్ళ స్థావరాలు గుర్తించి ధ్వంసం చేసి దాదాపు తొంభై నుంచి వంద మంది దాకా హతమార్చే విధంగా వాళ్ళు కృషి చేశారు. సైన్యం కూడా ధీటుగా ఎదుర్కొని ఉగ్ర స్థావరాలపై మన సైన్యం దాడి చేశారు. ఇంకొకటి కేంద్ర ప్రభుత్వం గమనించాలి, ఇంత దారుణానికి కారణమైన ఐదు మంది ఉగ్రవాదులు చనిపోయిన తొంభై మందిలో ఉన్నారా లేక ఏమైపోయారు? వారిని పట్టుకున్నారా? వారి ఆచూకీ ఏమిటి? మెయిన్గా అక్కడ వచ్చినటువంటి టూరిస్టులను చంపిన వాళ్ళు ఆచూకీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం బయట పెట్టలేదు. ఇంకొక విషయం, యుద్ధంలో భారతదేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికులకు ఒక గుర్తింపు ఇవ్వాలి. వాళ్ళు చనిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదో ఒక ఐదు లక్షలో యాభై లక్షలో ఇచ్చేసి చేతులు దుడిపేసుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా యుద్ధంలో మరణించిన సైనిక కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం మూడు కోట్లు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం రెండు కోట్లు ఇవ్వాలి, ఐదు కోట్లు ఆ కుటుంబాలకు ఇవ్వాలి. ఇంకా భూమి ఇచ్చేది, స్థలాలు ఇచ్చేది, ఉద్యోగాలు ఇచ్చేది ఆయా రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఇష్టం. భారతదేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన సైనికులను మనం గుర్తించాలి. ఏదో ఒక ఐదు లక్షలు ఇచ్చేసామో, పది లక్షలు ఇచ్చేసామో, యాభై లక్షలు ఇచ్చేసామో అని కాదు. మల్లికార్జున నాయక్ చనిపోయాడు, మురళీ నాయక్. చంద్రబాబు నాయుడు గారు యాభై లక్షలు ఇచ్చారు. అభినందిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని. ఆ ప్రతిపాదన పెట్టింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై లక్షలు చేస్తే బాగుంటుందని చెప్పి ప్రవేశపెట్టిందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా యాభై లక్షలు ఇచ్చారు. యాభై లక్షలతో ముడిపెట్టడం కాదు, భారతదేశం కోసం ప్రాణాలు ఇచ్చిన సైనికుల కుటుంబాలని గౌరవించాలి మనం. మన పార్టీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరామర్శించి ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది.
భారతదేశం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడే సైనికులను గౌరవించండి, గుర్తించండి, చిన్న చూపు చూడొద్దు. భారతదేశం అనుకుంటే, నరేంద్ర మోడీ గారు అనుకుంటే, సైన్యం అనుకుంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్నే లేకుండా చేయగలిగే సత్తా, ధైర్యం, దమ్ము భారతదేశానికి ఉంది. ఇరవై ఐదు నిమిషాల్లోనే మట్టు పెట్టేశాము మహిళల నాయకత్వంలో. నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు చాలా బాగా చేశారు, చాలా ధీటుగా ఎదుర్కొన్నారు. నా వ్యక్తిగత అభిప్రాయం, ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఇరవై సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను. చాలా బాగా చేశాడు, సైలెంట్ గా చేశాడు. ఉగ్ర స్థావరాల మీద ఇద్దరు మహిళల నాయకత్వంలో మట్టు పెట్టేశారు. భారతదేశం సత్తా ఏందో చూపించారు. అన్ని దేశాలు కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాయి. భారతదేశం అంటే ఒక శక్తివంతమైనటువంటి దేశం. మోడీ గారు ముందుండి నడిపించారు. ఆ రోజు పహల్గాంలో చంపేస్తూ ఉంటే ఒక భర్తని చంపేస్తే భార్య అనింది, నన్ను కూడా చంపేనాయనా అంటే మోడీకి పోయి చెప్పుకోండి అన్నాడు ఆయన. చూపించాడు కదా మోడీ సత్తా ఏందో, మోడీ అంటే ఏందో చూపించాడు కదా. అది భారతదేశం ఘనత. నేను కోరుకునేది భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఇరవై సంవత్సరాలు ఉండాలి. ఆంధ్ర రాష్ట్రంలో జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్ వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఇద్దరు కూడా ప్రజలకు సంబంధించినటువంటి నాయకులు, నరేంద్ర మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. నాకు తెలిసిన విషయం, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చాయి. ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. పార్లమెంటులో, రాజ్యసభలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయడం, మద్దతు ఇవ్వమనడం, మనం అన్ని బిల్స్ కూడా మద్దతు తెలిపాం రాజ్యసభలో కానీ పార్లమెంటులో కానీ. చివరకు ఎలక్షన్స్ వచ్చే తలకి బీజేపీని వదిలేసుకున్నాం. నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలక్షన్స్ లో మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారితో పోవాలి, అలయన్స్ పెట్టుకోవాలి అని ఉండారనేది నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్.
చివరి దాకా చూశారనేది కూడా ఉంది. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి, మోడీ గారికి తెలియాలి. మనం తప్పు చేశాం. భారతీయ జనతా పార్టీతో రెండు వేల ఇరవై నాలుగులోనే మనం అలయన్స్ లో పోయి ఉండాలి ఎలక్షన్స్. ప్రతి బిల్లుకి మనం సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంటులో. ఐదు సంవత్సరాలు మోడీ గారు ఏం చేయమంటే, ఏం చెప్తే అది మనం చేశాం. చివరకు మనం దూరం అయిపోయినాం, మనం నష్టపోయినాం. మరలా చెప్తున్నాను, రేపు జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న సలహా ఇస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీతో పోదాం మనం ముందుకి. వాళ్ళు కానీ అవకాశం ఇస్తే, మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ అవకాశం ఇస్తే మనం అలయన్స్ లో భారతీయ జనతా పార్టీతో ముందుకు పోదామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నా వ్యక్తిగత అభిప్రాయం, నిర్ణయం మీది జగన్మోహన్ రెడ్డి గారు. ఒంటరి పోరాటం చేస్తున్నాం, మీకు ప్రజా బలం ఉంది. ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్ లో కూడా నలభై శాతం ఓట్లు మనకు వచ్చాయి, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ నలభై శాతం ఓట్లు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. మనం ఒంటరిగా పోవడం కాదు, ఎవరో ఒకరు తోడు ఉండాలి మనకు. నమ్మకమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు. కాంగ్రెస్ వాళ్ళని మనం నమ్మబడలేదు, వాళ్ళని దగ్గరకు రానివ్వబడలేదు. మోడీ గారు ఒక పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. మనం ఖచ్చితంగా మీరు ఏ అవకాశం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీలో చేతులు కలిపేదానికే మీరు ముందుకు పదండి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేస్తా ఉన్నా. తప్పదు, కొన్ని కొన్ని విషయాల్లో మనమే ఒక మెట్టు దిగి రాజకీయాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకోకపోతే చాలా నష్టపోతాం. ఈరోజు భారతదేశం, ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ గారిని మెచ్చుకుంటా ఉన్నాయి. మోడీ గారు మొన్న చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ విషయంలో తప్పకుండా మోడీ గారికి భారతదేశ ప్రజల అండ ఉంది. మోడీ గారి ఉద్దేశం పాకిస్తాన్లో సామాన్య ప్రజల్ని చంపాలని కాదు, పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలని కాదు. పాకిస్తాన్లో ఏ ప్రభుత్వం వచ్చినా ఉగ్రమూకల్ని తయారు చేస్తా ఉన్నారు. వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, ప్రభుత్వం తరపున వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడం, ఈ విధంగా వాళ్ళని తయారు చేసి పక్క దేశాల మీదకి వదులుతా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు వాళ్ళ మీద దృష్టి పెట్టాడే తప్ప పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద వాళ్ళని చంపాలనో పాకిస్తాన్ని లేకుండా చేయాలనో ఉద్దేశం మోడీ గారికి లేదు.
ఈ ఉగ్రదాడికి ఎవరైతే పాల్పడుతున్నారో, స్థావరాలు ఏర్పాటు చేసుకుంటున్నారో వాళ్ళ మీద మాత్రమే మన యుద్ధం. పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద మనకు అనవసరం. వాళ్ళని చంపాలనే ఉద్దేశం మోడీ గారికి లేదు. ఓన్లీ పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తున్నటువంటి, పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్ర మూకలను అంతమొందించాలనే ఉద్దేశమే నరేంద్ర మోడీ గారి నిర్ణయం. చాలా బాగా చేశారు. సైన్యం ప్రాణాలు అర్పించేదానికి కూడా సిద్ధమైపోయినారు. మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ అందరూ అధికారులు కూడా ఎప్పటికప్పుడు నిద్రపోకుండా మీటింగ్స్ పెట్టుకొని ఇరవై ఐదు నిమిషాల్లో వాళ్ళ స్థావరాలన్నీ కూడా ధ్వంసం చేశారు అని అంటే భారతదేశ చరిత్ర సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు చేశారు. అటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర దేశాన్ని పరిపాలించాలి, ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీ మీ ముందు మా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనవి చేసుకుంటున్నా, రేపు కలిసి కూడా చెప్తా, మోడీ గారు కానీ అవకాశం ఇస్తే భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు పోదాం. మొన్ననే తప్పు చేశాం, ఇరవై నాలుగులో వాళ్ళు ఎదురు చూసింది వాస్తవంగానైతే మనం వాళ్ళతో ముందుకు పోకుండా వెనకడుగు వేసి ఉంటే మనం చేసింది తప్పే. ఎందుకు వెళ్ళకూడదు భారతీయ జనతా పార్టీతో? ఐదు సంవత్సరాలు ప్రతి బిల్లుకి సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంటులో. మోడీ గారు ఏమడిగితే అది చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్స్ వచ్చేతలికి దూరం అయిపోయినాం. అటువంటి వాళ్ళతో స్నేహం చేయొచ్చు. మోడీ గారు ఒక మాట ఇస్తే కట్టుబడి ఉంటాడు. మోడీ గారికి, అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు. ఇదే చంద్రబాబు నాయుడు మోడీ గారి గురించి, మోడీ గారి భార్య గురించి నిండు శాసనసభలో ఏ విధంగా వ్యంగ్యంగా మాట్లాడాడో అన్ని ఛానల్స్ లో మనం చూసాం. అమిత్ షా గారు తిరుమలకు వస్తే రాళ్లు వేయించాడు, చెప్పులు వేయించాడు. మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడేదో అల్లల్లో జరిగితే మోడీ గారిని ఉరితీయమన్నాడు, హైదరాబాదులో అడుగు పెట్టనివ్వనన్నాడు. ఇన్ని చేసినటువంటి వ్యక్తి మీద మోడీ గారికి, అమిత్ షా గారికి అసలు ఇష్టమే లేదు. మనం తోసేసుకున్నాం వాళ్ళని, మనం పక్కకెళ్ళిపోయినాం. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి వాళ్ళిద్దరిని కలిపాడే తప్ప చంద్రబాబు నాయుడు మీద మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ ప్రేమ అనేదే లేదు. విధి లేని పరిస్థితుల్లో ఆ పార్టీతో కలిసి ముందుకు పోయినారు. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
భయపడలేదు, కూర్చోండి.
ఈరోజు పాటూరు రోడ్లో వైఎస్ఆర్ పార్టీ మండల కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం, దాన్ని మన గౌరవ మాజీ మంత్రులు, రాష్ట్ర పొలిటికల్ అడ్వైజర్ కమిటీ మెంబర్ గారి చేత ఓపెన్ చేయించడం చాలా సంతోషం. నిజంగా ఒక ఈరోజు ఈ కార్యక్రమం పార్టీ కార్యాలయం ఓపెనింగ్ లా లేదు. సుమారుగా వెయ్యి మందికి పైన అంటే కనిపిస్తా ఉంది, ఇప్పుడే కనిపిస్తా ఉంది మనకి ఎలా ఉంది పార్టీ మీద చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ సిక్స్ అంటే ఏంటి అనేది ఈ రోజు వచ్చిన జనవాహిని చూస్తుంటేనే అర్థమవుతుంది. సుమారుగా వెయ్యి ఇంకా ఎక్కువే ఉన్నారు. ఉదయం నుంచి గుంపులు గుంపులుగా వీళ్ళకి ఎవరి ఇన్ఫర్మేషన్ పార్టీ కార్యాలయం ప్రసన్న కుమార్ రెడ్డి వస్తారని తెలిసిందో తెలియదు కానీ విపరీతమైన క్రౌడ్. మేము నిన్న సాయంకాలం అనూపు నేను కూర్చున్నప్పుడు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల వరకు అనుకున్నాం. ఇప్పుడు ఇందాక అడుగుతుంటే పదిహేను వందలు అంటున్నాడు. అంటే ఇది ఈ ప్రవాహం ఇలాగే వెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే అతను ఆరు చెప్పాడు, రెండు చేశాడు. ఎంత ఉత్సాహ పండగ వాతావరణంలో గ్యాస్ సిలిండర్లు ఇచ్చాడు, పండగ వాతావరణంలో పెన్షన్ ఇచ్చాడు, పెన్షన్ ఇచ్చాడు. అది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన ఉదయం ఆరు గంటల లోపల ఇవ్వాలనుకునే దానికి ఇస్తూ, మనం ఇస్తున్న అరవై ఐదు లక్షల దాంట్లో నుంచి ఐదు లక్షలు తీసేసి అరవై లక్షలు మాత్రమే ఇస్తున్నాడు. మన టైంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి అరవై సంవత్సరాలు నిండిన వ్యక్తికి కంపల్సరీగా కొత్త పెన్షన్స్ ఐదు సంవత్సరాలు ఇచ్చాం, గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ప్రెస్ వాళ్ళతో సహా అందరూ కూడా, ఐదు యాభై అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఆరు నెలల తర్వాత మళ్ళా వాళ్ళు తీసుకొని కొత్త పెన్షన్లు వందల వందల వేలు వేలు ఇవ్వడం జరిగింది. తర్వాత గ్యాస్ సిలిండర్, మేము మూడు సిలిండర్లు ఉచితం ఇస్తా అన్నాడు, ఇచ్చాడు, పండగలు చేసుకుంటా ఉన్నారు. నిజంగా పాపము మా వాచ్మెన్ భార్య దీపం పథకం కింద నేనే తీసిచ్చాను. ఒక సిలిండర్ తీసుకుంది, డబ్బులు కట్టింది, ఇప్పుడు అకౌంట్లో డబ్బులు పడలా. ఇది ఎంతమందికి డబ్బులు పడ్డాయో వాళ్ళ గుండెల మీద చేసుకుని చెప్పాలి. గ్యాస్ పథకం కింద మేము ఇచ్చేసాం, పెన్షన్ ఇస్తున్నాడు, అవి రెండే అమలు చేసింది వాళ్ళు సూపర్ సిక్స్ సెవెన్లో, రెండు కూడా ఇదే విధంగా ఉన్నాయి. దయచేసి ఇవన్నీ గమనిస్తున్నారు. కాలనీ లేకపోతే రచ్చగా ఉంది. ఎప్పుడు సార్ ఎలక్షన్స్, ఎప్పుడు వస్తున్నారు సార్ మీరని ఆరు నెలల నుంచే మొదలు పెట్టున్నారు, సంవత్సరం అయిపోయింది. దయచేసి అందరూ నాయకులందరూ కూడా కాలనీలోకి వెళ్ళినప్పుడు చెప్పండి, దయచేసి అందరూ కూడా ప్రజల మైండ్లోకి తీసుకెళ్ళండి. నాకు తెలిసి సార్ చెప్పినట్టు బీజేపీతో పొలిటికల్ అడ్వైజర్గా ఉన్నారు మన జిల్లా తరఫున. ఇదే అడ్వైజు ఆ రాష్ట్ర కమిటీకి ఇస్తే అది నిజంగా కూడా అనిపిస్తే చాలా మంచిది. అది కూడా మీ కార్యకర్తలందరూ కూడా కాలనీలోకి వెళ్ళినప్పుడు బాగా చెప్పండి, ఈ విధంగా నష్టపోయాం, ఈ విధంగా నష్టపోయాం, ఈ విధంగా నష్టపోయాం అని. ప్లీజ్.
ఈనాటి కోవూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నూతన ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిఎస్సి సభ్యులు మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అదే వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల కన్వీనర్లకు, మరి పార్టీ సీనియర్ నాయకులకు, మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు, అదేవిధంగా గుచ్చి సంబంధించినటువంటి కౌన్సిలర్లు అయితేనేమి, కన్వీనర్లు, పార్టీ సీనియర్ నాయకులైనటువంటి రాధాకృష్ణారెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా విజయ్ కుమార్ గారు, బాలశంకర్ రెడ్డి గారు, మరి ఇతర ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు, కార్యకర్తలకు, మహిళలకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. నూతనంగా అనూప్ కుమార్ రెడ్డి యువ నాయకత్వంలో మరి కోవూరు మండలంలో నూతన ఆఫీసు కూడా ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి యువకుడైనా ఉత్సాహంగా ముందుకొచ్చి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఏదైతే ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచన సలహాల మేరకు మరి ఈ యొక్క మండలంలో అందరిని కలుపుకుంటూ ఈ యొక్క మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కృషి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చిన యువ నాయకత్వానికి అందరం కలిసి కూడా సహాయ సహకారాలు అందించి మరి ముందుకు పోయే విధంగా కూడా రాబోయే రోజుల్లో దీనికి మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఈ పార్టీకి అయితేనే అదేవిధంగా యువత కూడా నాయకత్వానికి కూడా ముందుండి మరి తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకోవాలని మనవి చేసుకుంటూ, కూటమి నాయకులు ఇటీవలే నేను ఒక ప్రెస్ మీట్ పెట్టా. మరి ఎలక్షన్కు ముందు అబద్ధ ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలు చేసి మరి ప్రజల చేత ఓటించుకునే సంవత్సరం దాటి మళ్ళా నాలుగు రోజులు కావస్తుంది. మొన్న ప్రెస్ మీట్తో వాళ్ళ ఒక చర్చ మొదలైంది. ఏంటంటే నిజమే కదా, మనం అబద్ధాలు చెప్పేసి సంవత్సరం అయింది కదా, మరి మనం పల్లెటూరులో పోయి మరి జనాల్లో మనం పోవాలంటే నిలదీస్తారేమో, దాన్ని బట్టి ఏం చెప్పుకోవాలి మనం, మనం ఎవరితో మనం ఈ చర్చించుకోవాలని చర్చ సాగుతుంది. ఎక్కడ పెట్టినా టీ అంగట్ల దగ్గర అయితేనే, బజార్ సెంటర్లో చెట్ల కింద కూర్చున్నా, అరుగుల మీద కూర్చున్న చర్చ సాగుతుంది. తప్పు చేసేసాం, అబద్ధాలు చెప్పేశాం, పద్నాలుగు లక్షల యాభై కోట్లు అప్పుడు మనకు తెలీదా ఈ సంక్షేమం మనం ఇవ్వగలమో ఇవ్వలేమో, మన నలభై సంవత్సరాల ఇండస్ట్రీకి తెలీదా? మరి ఈ రోజు ప్రజల ముందు మనం పోతామంటే మనం చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. మహిళలు అయితే మరి తీవ్రంగా ఉండరు, ఎందుకంటే వాళ్ళకి ఏ ఒక్క సంక్షేమం కూడా వాళ్ళ ముంగిటికి తీసుకుపోలేకపోయాం. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కూటమి పాలకులు మరి ఒకటే చెప్తా ఉన్నా, కూటమి పాలకులు
గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటున్నారు. ఇప్పటికైనా మానండి, సంవత్సరం అయింది, మీ ప్రభుత్వం ఏమి చేసింది ఈ ప్రజానీకానికి? గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విచ్ఛిన్నం చేశారు, ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేశారు. మరి మీరు వచ్చి చేసింది ఏందయ్యా? అబద్ధాలు చెబుతారు, ప్రజల్ని మోసగిస్తారు. మరి సంవత్సరం ఏమైనా గమ్ము ఉండాలంటే లక్ష నలభై ఏడు వేల నలభై నలభై ఏడు వేల ఆరు వందల కోట్లు అప్పు తీసుకొస్తారు. ఏ ఒక్క సంక్షేమానికి బటన్ నొక్కబోతుంది. సొంత జోబుల్లోకి వెళ్ళిపోతున్నాయి డబ్బులు. మన వారికా, మన సామాజిక వర్గానికా, మన కుటుంబం వారికా, లేకపోతే మన కూటమి నాయకులకా? ఇలా జోబులు నించుకోవడానికి సరిపోతున్నాయి. కానీ ఏ పేద బడుగు బలహీన వర్గాల వారికి కూడా సంక్షేమం ఇచ్చే పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వం లేదు. మరొకసారి మరి మన మనవి చేస్తా ఉన్నాం, మరి పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వం మీరు కానీ చేసే ఖర్చులో రెండు పర్సెంట్ కానీ ఖర్చు పెట్టినా కానీ పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ అవుతుంది, వాళ్ళ యొక్క భవిష్యత్తు నాశనం అయిపోతా ఉంది. మరి అదో పక్కనుంటే సంక్షేమం వచ్చేసి పరుగులు తీస్తా ఉందని రోజు ఉదరగొట్టేటువంటి ఈ యొక్క ఉపన్యాసాలు చెప్తా ఉన్నారు. అభివృద్ధి ఓ పక్క, అభివృద్ధి ఏం చేస్తున్నారో ఒకసారి అడుగుతా ఉండా. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, సర్పంచులకి, మండల పరిషత్ అధ్యక్షులకి, జిల్లా పరిషత్ చైర్మన్లకు వచ్చేటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు తప్పనిచ్చి, రోజు పని ఆహారం చేసేటువంటి పనులు చేసే కూలీలకు వచ్చేటువంటి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తప్పించి ఇంకేందా ఏదన్నా ఫండ్స్ తో మీరేమన్నా ఈ గ్రామాల్లో డెవలప్ చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఎయిడ్స్ తోనే మీరు యొక్క ఇక్కడ మీరు చేసే కార్యక్రమాలు, మరి మీరేమన్నా ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ ఫండ్స్ అయితేనేమి, హడ్కో నిధులు అయితేనేమి, స్పెషల్ ఎస్ఎస్ఆర్ అయితేనేమి, మరి ఆర్ఎల్ఎం ఫండ్స్ అయితేనేమి, ఎలాంటి ఫండ్స్ కూడా ఇక్కడ తీసుకురాలా. మరి ఏదైనా ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ జరుగుతూ ఉంటే వాటితో డబ్బులు వాయించుకోవటాలు, ఊరేగింపులు, చూడాలి ఇంకా పరుగులు తీస్తున్నాయంటే రెండో పక్కల. మరి ఎలాంటి అభివృద్ధి జరగలేదు, ఎలాంటి సంక్షేమం జరగలేదు. ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు, రాండయ్యా రాండమ్మా చూపిస్తామని చెప్పి చేస్తున్నారు. ఇక మీదట కానీ ఎక్కడన్నా ఏదన్నా ఊర్లో పోతే ఆల్రెడీ ఇప్పటికే అలర్ట్ అయిపోతారు. ఎందుకంటే సంవత్సరం దాటిపోయింది కదా, మనకి ఎలాంటి ఇంతవరకు ఒక్క సంక్షేమం కానీ మన ఇంటికి కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదని మరి ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వ నాయకుల మటుకు ఇప్పటికే భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ఆలోచన వచ్చింది, నిజమే అబ్బా నిజమే నాయన, ఎట్లా మనం ఎవరు పోయి చెప్పుకోవాలా, చెప్తే ఇనే పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గాల్లో కానీ జిల్లాలో లేరే, మనం ఎవరు చెప్పుకోవాలి నాయన అని చెప్పేసి ఆ పరిస్థితిలో ఉండరు పరిస్థితి. ఇది ఒక పక్కన ఉంటే మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదన్నా చేస్తుందంటే రెండే రెండు కార్యక్రమాలు చేస్తుంది. ఒకటి గంజాయి తీసుకొస్తుంది, రెండో వచ్చి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లో బెల్ట్ షాపులు రన్ చేస్తుంది. ఈ రెండు తప్పితే ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు ఏదీ లేదు. ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే ఏ యొక్క కాలేజ్ దగ్గర ఎత్తుకో, డిగ్రీ కాలేజ్ ఎత్తుకో, అది ఇంజనీరింగ్ కాలేజ్ ఎత్తుకో, ఇంకో కాలేజ్ ఎత్తుకో, అక్కడ మటుకు ఎప్పుడు కావాలన్నా కానీ గంజాయి దొరుకుతా ఉంది.
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏ అర్ధరాత్రి అయినా ఎత్తుకో, పల్లెటూరు ఎత్తుకో, ఏ వాడ ఎత్తుకో, ఏ సెంటర్ అయినా ఎత్తుకో, ఇంటూ ఏ రోజు అయినా సరే అర్ధరాత్రి పైన కానీ లిక్కర్ ఎప్పటికైనా కానీ అందుబాటులో ఉంటుంది, ఏరులైపోతా ఉంది. మరి ముఖ్యమంత్రి ఒక పక్క ఎక్కడ కూడా అటువంటి జరగకూడదని మటుకు ప్రసన్నాలు చేస్తా ఉన్నారు. కానీ ప్రసంగాలు మరి ఎవ్వరు కూడా ఆఫీసర్లు ఒక్కరు కూడా ముందుకు రావటంలే. దాని గురించి కూడా ఏ ఒక్కరు కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అధినాయకత్వం వాళ్ళకి చెప్పటం లేదు, వాళ్ళు ఎలాంటి కార్యక్రమం తీసుకోవడం. ఇటీవల కాలంలో నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి commissioner excise and probation excise వారికి, అదేవిధంగా డైరెక్టర్ గారికి, జిల్లాలో ఉండే ఈఎస్ గారికి, ఏసీ ఎన్ఫోర్స్మెంట్ గారికి, డీసీ గారికి అందరూ కూడా లెటర్ రాసాం. వాళ్ళకి చేరినాయి, వాళ్ళు కూడా మళ్ళీ వచ్చేసి అక్నాలజ్మెంట్లు కూడా మాకు పంపించినారు. కానీ ఆఫీసులోంచి బయటకు రావటం లే. బయటకు వస్తే వందల కొద్దీ ఈ యొక్క బెల్ట్ షాపులు పట్టుకోవచ్చు, ఒకరినిద్దరం కాదు. మరి మత్తు నిద్రలోంచి లేయాలా ఎక్సైజ్ అధికారులారా, మత్తులోంచి లేయండి. ఇక్కడ యువత దెబ్బతినిపోతా ఉంది, అదేవిధంగా కూడా విద్యార్థులు కూడా ఈ యొక్క చెడు వ్యసనాలకి బానిసలు అవుతా ఉన్నారు. కేవలం మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా ఎస్పీ గారు అయితేనేమి, ఈ యొక్క ఎక్సైజ్ అధికారులు, మరి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కాలేజీ వాళ్ళతో సమన్వయపరుచుకొని కొన్ని అవగాహన సదస్సులన్న ఏర్పాటు చేసి ఏ కాలేజీలో ఎటు జరుగుతున్నారు, మరి ఏ విధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలిచి మరి ఈ యొక్క పిల్లలు ఏ విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సరే పట్టించుకోలేదు, కానీ తల్లిదండ్రులు కూడా పాపం ఆందోళనకు గురవుతా ఉన్నారు. కాలేజీకి పోతున్నారు పిల్లలు, అక్కడి నుంచి బైక్ లో పోతున్నారు, యాక్సిడెంట్ అయి చనిపోతా ఉన్నారు. కాలేజీకి అని చెప్తున్నారు, ఇంకో దగ్గరికి వెళ్తా ఉన్నారు. కాలేజీకి అని చెప్తున్నారు, ఈతకి వెళ్తున్నారు, మునిగిపోతా ఉన్నారు. దీనికంతా కారణం ఏంటంటే ఈ యొక్క గంజాయి, అక్కడ జరుగుతున్నటువంటి బెల్ట్ షాపుల్లో ముందు విచ్చలవిడిగా కూడా మర్డర్స్ జరుగుతూ ఉన్నాయి. చిన్న పిల్లకాయల మీద మర్డర్లు కూడా నేర్చుకుంటారు. ఎందుకంటే తాగిన మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ రాష్ట్ర హోంమంత్రి గారు మరి గంజాయిని లేకుండా చేస్తా అని చెప్పిన ఒకసారి రాష్ట్ర ముఖ్య రాష్ట్ర హోంమంత్రి గారు కూడా మనవి చేస్తా ఉండ, అమ్మా ఈ రాష్ట్రంలో ఏమేం జరుగుతుందో కానీ మాకు తెలియదు, కానీ గంజాయి అమ్మకం అయితేనేమి, బెల్ట్ షాపులో అటువంటి లిక్కర్ అయితేనేమి, మానభంగాలు అయితేనేమి, మరి మర్డర్లు అయితేనేమి మరి విరివిగా జరుగుతా ఉన్నాయమ్మా. ఒకసారి మీరు చూడండి, ఒక సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఎన్ని మర్డర్లు జరిగినాయి, ఎన్ని మానభంగాలు జరిగినాయి, అదేవిధంగా ఇక్కడ గంజాయి పరిస్థితి అయితేనేమి, అదేవిధంగా బెల్ట్ షాపుల పరిస్థితి ఒకసారి చూడండి. దీనికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు, దీనికి ప్రాముఖ్యత ఇస్తా ఉంది కూటమి ప్రభుత్వం. మరి ఒకసారి చూడాలి, రాష్ట్రం బాగుపడాలంటే విద్యార్థి యువత అందరూ బాగుండాలి. తద్వారా ఈ రాష్ట్రకి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటది. అటువంటి భవిష్యత్తుని కాలు రాస్తూ కేవలం అమరావతి అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకున్న కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు తప్పితే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి చెప్పినటువంటి సంక్షేమాన్ని పక్కన పెట్టి, చదువుకున్న విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రింబర్స్మెంట్ పక్కన పెట్టి, యువతలకు ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేలు ఇస్తామని చెప్పిన అటువంటి కూడా వాగ్దానాలు కూడా పక్కన పెట్టి ఈ రోజు ప్రభుత్వం ముందుకు పోతా ఉందని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. ఒక సంవత్సరం దాటిపోయింది, సంబరాలు చేసుకోవాలా, అమరాలంటే విధంగా ఉండాలా, పేదవాడికి ఏం పట్టి అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, మనం హ్యాపీగా సంచులు తీసుకొని మనం బయలుదేరుతున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదని ఈ యొక్క ప్రభుత్వం నడుస్తా ఉంది. మరి ప్రతి క్షేత్రస్థాయిలో వెళ్తే ఏ గ్రామంలోకి వెళ్ళినా ఎక్కడ ఏ వాడికి వెళ్ళినా కానీ ఈ రోజు మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం చేసిన అబద్ధాలు చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ రోజు యొక్క కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు మరి యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, కార్యకర్తలు, పార్టీ సీనియర్ నాయకులకు, పాత్రికేయ సోదరులకు, మహిళలకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు.
భరతమాత ముద్దబిడ్డ మురళీనాయక్కి ఘన నివాళులు అర్పించిన కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి.